Hi friends, welcome back to Atchut Learning Hub. ఒక దట్టమైన అడవిలో రత్నాకరుడు అనే వేటగాడు ఉండేవాడు. అతను తన చిన్నప్పుడు తల్లిదండ్రుల నుండి వేరైపోయాడు. బతకడం కోసం బతకడం కోసం మొదట వేట మొదలుపెట్టాడు. ఆ వేట అనేది కాస్త ఒక రోజు దోపిడీగా, మరొక రోజు దోపిడీ అనేది పాపంగా మారిపోయింది. అలా రత్నాకరుడు అడవిలోకి వచ్చే ప్రయాణికులందరినీ దోచుకోవడం, అదేవిధంగా భయపెట్టడం, అదే అతని జీవన విధానం అయిపోయింది. అతను ఇలా అనుకునేవాడు, నేను నా పాపాలను చేస్తున్నాను, ఇది నిజమా మంచిదా కాదా అని. కాదు, ఇది నా భార్య నా పిల్లల కోసం చేస్తున్నాను అని. అదే అతని ఆలోచన విధానం అనేది తనని చీకటిలో నెట్టేసింది. అతనికి తెలియదు, ఒకరోజు ఆయన మంచి మార్గంలో ఒక మహర్షి ద్వారా నడుస్తాడని. నెక్స్ట్ వీడియోలో చెబుతా నారద మహర్షితో ఆయన భేటీ. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.